భూములకు సంబంధించి రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు, చిక్కులను దూరం చేసి ఆ సమస్యలకు సరైన పరిష్కార మార్గాలను అందించేందుకు ప్రయత్నిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇందులో భాగంగా ఈరోజు assignment భూములకు సంబంధించి పలు ఆసక్తికర విషయాలను చర్చిద్దాం పదండి. అసైన్డ్ భూములు అంటే ఏమిటి? అందులో రైతులకు ఉన్న చిక్కులేంటి? అసైన్డ్ భూములకు సంబంధించిన చట్టాలపై ఎంతవరకు అవగాహన ఉంది? అసైన్డ్ భూములకు పట్టాలను పొందడం ఎలా? ఏపీ మరియు telangana లో వీటికి వేరువేరు చట్టాలు ఉన్నాయా? రైతులు ఇందుకు సంబంధించి తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలేంటి? ప్రముఖ భూచట్టాల న్యాయవాద నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
నేలతల్లి వీక్షకులందరికీ నమస్కారం. రైతాంగం భూములకు సంబంధించి ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కార మార్గాలు చూపాలని, bhoomi chattalu, రికార్డులకు సంబంధించిన సమాచారం మీకు అందరికీ అందించాలనే ఉద్దేశంతో hmtv nelathalli కార్యక్రమంలో గత వారం మనం మాట్లాడుకున్నప్పుడు భూమి ఉంటే ఎలాంటి రికార్డులు ఉండాలి, ఏ రికార్డులు చూసుకోవాలి అనే అంశాన్ని భూమి హక్కుల పరీక్షలో చర్చించుకున్నాం. ఈ రోజున ప్రధానంగా assignment భూములకు సంబంధించిన సమస్యలు చర్చించుకుందాం. ఆంధ్రప్రదేశ్, telangana రెండు రాష్ట్రాలలో కలిపి దాదాపుగా అరవై లక్షల ఎకరాల భూమిని గత అరవై డెబ్బై ఏళ్ళుగా పేద ప్రజలకు పంచి ఇవ్వటం జరిగింది. వ్యవసాయం కోసం కావచ్చు, ఇంటి స్థలాల కోసం కావచ్చు. ఈ భూములకు సంబంధించి ఎన్నో చిక్కులు ఉన్నాయి. ఈ భూములు కొనుగోలు చేసిన వాళ్ళు, భూములు సాగు చేసుకుంటున్న వాళ్ళు, ఈ భూములకు సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు. వీటి గురించి చట్టం ఏం చెప్తుంది, ఈ సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలనే అంశం గురించి ఇప్పుడు మీ ముందు మాట్లాడదలుచుకున్నా. assignment భూములను వేటినంటారంటే, ప్రభుత్వము భూమి లేని పేదలకి పంచి ఇచ్చిన భూములు. అవి సీలింగ్ మిగిలి భూములు కావచ్చు, భూదాన్ భూములు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు. భూమి లేని పేదలకి ఆ భూమిని సాగు చేసుకోవటానికో లేదా ఇంటిని నిర్మించుకోవటానికో అసైన్ చేసిన భూములని assignment భూములు అంటారు. భూమి లేని పేదలను ఎవరిని అంటారంటే, అసలు భూమి లేకుండా ఉన్నా అని, లేదా భూమి ఉన్న ఐదు ఎకరాల డ్రై land కంటే తక్కువ ఉన్న వాళ్ళు, లేదా రెండున్నర ఎకరాల వెట్ land కంటే తక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళని భూమి లేని వాళ్ళు అంటారు. ఈ భూమి లేని వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే భూమి లేని పేదలు అంటారు. వీళ్ళే ఈ assignment భూములు పొందడానికి అర్హత ఉంటుంది. telangana లో అయితే Telangana land revenue యాక్టు, అదేవిధంగా లావని రూల్సు, ఒక రెండు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు భూమి లేని పేదలకి భూములని పంచి ఇవ్వటం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అయినట్లయితే బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్ ఫిఫ్టీన్ కింద ప్రభుత్వం జారీ చేసిన ఒక రెండు జీవోల మేరకు భూమి లేని పేదలకు assignment చేయటం జరుగుతుంది. ఈ నియమాలను అనుసరించి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా అరవై లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచి ఇవ్వటం జరిగింది. ఇది దేశంలోనే రికార్డు. దేశం మొత్తంలో పంచిన ప్రభుత్వ భూములలో ఇరవై ఎనిమిది శాతం భూమి ఒక్క telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పంచి ఇవ్వటం జరిగింది. ఇది దేశంలో రికార్డు. కానీ సమస్య ఏంటి? ఈ భూములు ఎవరైతే పేదలకు ఇవ్వటం జరుగుతుందో వాళ్ళు ఆ భూమి సాగు చేసుకొని పేదరికం నుంచి బయటికి రావాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. కానీ పేదలకు ఇచ్చిన భూములన్నీ వెనువెంటనే చేతులు మారుతున్నాయి. వాళ్ళు అమ్ముకోవటమో, ఇతరులు ఎవరైనా వాటిని లాక్కోవటం, రకరకాలుగా భూమి బదలాయింపు జరిగిపోతుంది. పేదలకు ఇచ్చిన భూములను రక్షించడం కోసం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఐడ్ల గైడ్లైన్స్ ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మనం ఒక చట్టాన్ని రూపొందించుకున్నాం. దాన్నే assignment భూముల బదలాయింపు నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, assigned lands prohibition of transfer act nineteen seventy seven అంటాం. పాపులర్గా దీన్ని act nine of seventy seven అని, పిఓటి చట్టం అని అంటాం. ఈ చట్టం డెబ్బై ఏడులో వచ్చింది. ఈ చట్టం ఏమంటుంది అంటే, ఒకసారి పేదలకి భూమిని పంచి ఇచ్చినట్లయితే వారు తరతరాలుగా ఆ భూమిని వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ ఎట్టి పరిస్థితిలో అన్యాక్రాంతం చేయకూడదు. అంటే అమ్మకూడదు, దానం ఇవ్వకూడదు, లీజుకి ఇవ్వకూడదు, మరే విధంగా కూడా ఇతరులకి బదలాయింపు చేయటానికి అవకాశమే లేదు. ఒకవేళ ఆ విధంగా బదలాయింపు జరిగితే తహసీల్దారు చర్యలు తీసుకొని ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనంలోకి తీసుకొని మొదటి అసైనికి తిరిగి అప్పగించాలి. రెండోసారి కూడా ఆ అసైన్ని కనుక అన్యాక్రాంతం చేస్తే ఆ భూమిని కొనుగోలు చేసిన వ్యక్తిని తీసుకొని మొదటి అసైన్కి ఇవ్వకుండా ఇంకొక భూమి లేని పేదవాళ్ళకు ఆ భూమిని ఇవ్వాలి. assignment భూములని కొనుగోలు చేస్తే చెల్లకపోవటం మాత్రమే కాదు, assignment భూముల్ని కొనుగోలు చేయటం నేరం అని కూడా ఈ చట్టం చెప్తుంది. ఈ చట్టం పరిధిలో కొన్ని మినహాయింపులు ఇవ్వటం జరిగింది. ఎవరైనా సరే భూమి లేని పేదవారు అయి ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కంటే ముందు బోనఫైడ్ ఇంటెన్షన్ తోటి డబ్బులు చెల్లించి assignment భూముల్ని కొనుగోలు చేసినట్లయితే ఈ పిఓటి చట్టం ఆ కొనుగోలుకి వర్తించదు. అంటే ఏమవుతుంది, ఒక భూమి అసైన్ చేసి ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అంటే ఈ చట్టం రావడానికంటే ముందే ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు కనుక ఆ భూమిని కొనుగోలు చేసినట్లయితే ఆ అట్లాంటి కొనుగోలుకి పిఓటి చట్టం వర్తించదు. అంటే ఆ భూములు పట్టా భూములు అయిపోతాయి, కొనుగోలు చేసిన వ్యక్తికి హక్కులు వస్తాయి. ఇక రెండో వెసులుబాటు ఈ పిఓటి చట్టానికి ఉన్నది, assignment భూమిని కోఆపరేటివ్ సొసైటీస్కి కానీ షెడ్యూల్డ్ బ్యాంక్స్కి కానీ తనఖా పెట్టడానికి అవకాశం ఉంది. అలా తనఖా పెట్టి అప్పు చెల్లించలేని పక్షంలో కనుక బ్యాంకులో ఆ భూముల్ని కోర్టు ద్వారా వేలం వేసినట్లయితే అలాంటి కొనుగోలు చేసిన వ్యక్తులకి మళ్ళీ పట్టా భూములు వస్తాయి, దానికి ఈ చట్టం వర్తించదు. ఇవి రెండే ఒకప్పుడు చట్టంలో ఉన్న వెసులుబాట్లు. డెబ్బై ఏడు కంటే ముందు పేదవాడు కొనుగోలు చేసి ఉంటేనో లేదా బ్యాంకులకు కుదవబెడితేనో ఈ పిఓటి చట్టం వర్తించదు. కానీ మిగతా ఏ విధంగా కూడా assignment భూములని అన్యాక్రాంతం చేయకూడదు. కానీ కొన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. దాని మీద కొన్ని కేసులు ఉన్నాయి, కొన్ని వేల కేసులు హైకోర్టు వరకు కూడా వచ్చినాయి. ఈ నేపథ్యంలో assignment భూములకు సంబంధించి ఎదుర్కొంటున్న కొన్ని కీలక సమస్యలను చర్చించుకుందాం. చట్టం ఏం పరిష్కార మార్గాలు చూపుతుందో తెలుసుకుందాం. ఈ పిఓటి చట్టానికి ఒక మూడు కీలక సవరణలు వచ్చినాయి. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో కొన్ని సవరణలు, రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత telangana లో ఒక సవరణ, ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా పిఓటి చట్టానికి ఒక సవరణ చేసుకుంది. ఏమిటి ఈ సవరణలు, దీనివల్ల మేలు జరిగేది ఏంటి, ప్రజలు ఏ విధంగా ఈ చట్ట సవరణ ద్వారా మేలు పొందొచ్చు? ఒక కీలక సవరణ ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో చేసింది, డెబ్బై ఏడు కంటే ముందు ఏవైతే పేదలు భూములు కొనుగోలు చేస్తారో వాళ్ళకైతే హక్కులు వస్తున్నాయి. కానీ డెబ్బై ఏడు తర్వాత పేదవాళ్ళు భూములు కొనుగోలు చేసినా సరే కొనుగోలు చేయడం చెల్లదు కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కొని మళ్ళీ ఒరిజినల్ కసాయినికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అట్లా కాకుండా కొనుగోలు చేసిన వ్యక్తి కనుక పేదవాళ్ళు అయినట్లయితే వారికే ఆ భూమి ఉండేలా ఒక చట్ట సవరణ తీసుకొచ్చాం రెండు వేల ఏడులో. ఈ చట్ట సవరణ మేరకు జనవరి పంతొమ్మిది రెండు వేల ఏడు కంటే ముందు, అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి రెండు వేల ఏడు మధ్యకాలంలో ఎవరైనా భూమి లేని పేదలు కనుక assignment భూముల్ని కొనుగోలు చేసినట్లయితే వాళ్ళని భూమి నుంచి తొలగించరు, వారికే assignment పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. ఒక వ్యత్యాసం ఏంటంటే డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు చేస్తేనేమో assignment భూమి పట్టా భూమి అయిపోతుంది. డెబ్బై ఏడు తర్వాత కొనుగోలు చేస్తే అది assignment భూమిగానే ఉంటుంది, కానీ కొనుగోలు చేసిన వ్యక్తికే assignment పట్టా వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ ఇదే చట్టం వర్తిస్తుంది. ఎవరైనా భూమి లేని పేదలు కొనుగోలు చేసినట్లయితే రెండు వేల ఏడు కంటే ముందు కొనుగోలు చేస్తేనే assignment పట్టా పొందగలుగుతారు. దానికి telangana రాష్ట్రం మరొక సవరణ చేసి రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ డేట్ని పొడిగించారు. పొడిగించి ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పదిహేడు వరకు కూడా ఎవరైనా భూమి లేని పేద assignment భూములు కొనుగోలు చేస్తే వారికే assignment పట్టా ఇవ్వచ్చు. అలా assignment పట్టా ఇచ్చే అధికారాన్ని జిల్లా కలెక్టర్లకి కట్టబెట్టడం జరిగింది. సో ఒక అంశం ఏంటంటే ఇప్పుడు గనక భూమి లేని పేదవాళ్ళు assignment భూములు కొనుగోలు చేసినట్లయితే డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు జరిగితే పట్టా భూమి పట్టా హక్కులు వస్తాయి, డెబ్బై ఏడు తర్వాత కొనుగోలు చేస్తే assignment పట్టా వస్తుంది. ఇది ఒకటి.
ఇక రెండోది, assignment పట్టాలో కనుక అమ్మకూడదు అనే నియమం లేకపోతే ఈ assignment చట్టం దానికి వర్తించదు. ఎవరికైనా భూమిని assignment చేసుకుంటూ అందులో కొన్ని నియమాలు పెడుతుంది ప్రభుత్వం. ఒక పదహారు నియమాలు ఉంటాయి దాంట్లో. ఈ భూమిని అమ్మకూడదని, భూమిని అసైన్ చేసిన మూడు సంవత్సరాల్లోగానే సాగులోకి తెచ్చుకోవాలని, అట్లా ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు భూమి వెనక్కి తీసుకుంటుందని, ఈ విధంగా ఒక పదహారు నియమాలు ఉంటాయి. ఈ పదహారు నియమాలలో కనుక అమ్మకూడదు అనే నియమం కనుక లేకపోతే పిఓటి చట్టం వర్తించదు. telangana లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు కూడా అమ్మకూడదు అనే నియమం పట్టా కండిషన్స్లో లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైతే పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు కూడా assignment భూములని అమ్మకూడదు అనే నియమం ఆ పట్టా కండిషన్స్లో లేదు. కాబట్టి గౌరవ హైకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు అసైన్ చేసిన భూములు ఏవైతే ఉన్నాయో అవి, telangana లో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు అసైన్ చేసిన భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పట్టా భూములు అవుతాయి. వీటిని నిషేధిత జాబితాలకు వెళ్ళి తొలగించండి, వాటి మీద అమ్మకాలు కొనుగోలని అలో చేయండి అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పు మేరకు గత సంవత్సరం నవంబర్లోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవో జారీ చేసి పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు అసైన్ చేసిన భూములన్నిటినీ కూడా నిషేధిత జాబితాల నుంచి తొలగించండి అని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఇవ్వటం జరిగింది. అది అమలు ఇప్పుడు ప్రారంభమైంది. దాదాపుగా మూడు లక్షల ఎకరాలకు సంబంధించి నిషేధిత జాబితాల నుంచి తొలగిపోబోతున్నాయి. ఇంకా telangana లో అలాంటి జీవో రాలే, కానీ కోర్టు తీర్పు అయితే ఉంది. ఇది రెండో అంశం. ఇక మూడోది, స్వాతంత్ర సమరయోధులకి, మాజీ సైనికులకి, ఎక్స్ సర్వీస్ మెన్కి, పొలిటికల్ సఫరర్స్కి అంటే రాజకీయ బాధితులకి కూడా ప్రభుత్వం భూముల్ని assignment చేస్తుంది. ఆ మిలిటరీలో పనిచేసి వచ్చిన వాళ్ళకి కావచ్చు, రాజకీయ బాధితులు కావచ్చు, ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా పేదవాళ్ళకి ఇచ్చినట్టుగానే భూముల్ని assignment చేస్తారు. ఒక నియమం వీళ్ళకి ఏముంటుంది అంటే, ఈ భూముల్ని అమ్మకూడదని నియమం పట్టాలో ఉన్నా పట్టా ఇచ్చిన పది సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. అంటే రెండు వేల సంవత్సరంలో కనుక పట్టా ఇచ్చి ఉంటే రెండు వేల పది తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభైలో పట్టా ఇచ్చే ఉంటే పంతొమ్మిది వందల తొంభై తర్వాత అలాంటి భూముల్ని అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకప్పుడు ఇలా అమ్ముకోవాలనుకున్నట్లయితే revenue ఆఫీస్కి వెళ్ళి ఎన్ఓసి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు హైకోర్టు తీర్పు ఏంటంటే, ఏవైతే భూములని ఇలా పది సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అనే కండిషన్తో ఇచ్చారో అవన్నిటిని కూడా నిషేధిత జాబితాల నుంచి తొలగించాలి, వాళ్ళని అమ్ముకోవడానికి అవకాశం కల్పించాలని హైకోర్టు తీర్పు. ఈ తీర్పు తర్వాత కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ భూములు కానీ, ఎక్స్ సర్వీస్మెన్కి ఇచ్చినవి కానీ, రాజకీయ బాధితులకు ఇచ్చిన భూములు ఏవైనా సరే నిషేధిత జాబితాలో ఇంకా ఉంటే జిల్లా కలెక్టర్ని ఆశ్రయించి తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంకొక అంశం.
దీంతో పాటుగా పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాలు మరొక సమస్య, అది కూడా అసైన్మెంటే అవుతుంది. ఒకసారి ఇంట్లో ఇల్లు కట్టుకోవడానికి ఇంటి స్థలం కోసం కొంత జాగా ఇస్తే దాన్ని ఎవరికి ఇస్తారో వాళ్ళే వినియోగించుకోవాలి, వాళ్ళే ఇల్లు నిర్మించుకోవాలి, వారి కుటుంబమే తరతరగా అనుభవించాలి, కానీ అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. దానికి కూడా ఈ పీఓటీ చట్టమే వర్తిస్తుంది. కానీ ఈ నియమానికి ఇటీవలనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చట్ట సవరణ తీసుకొచ్చింది. ఆ చట్ట సవరణ ఏంటంటే, ఈ సంవత్సరం జనవరిలో ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ సంవత్సరం జనవరి కంటే ముందు ఎవరైనా సరే ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలను కనుక అమ్ముకుంటే అవన్నీ క్రమబద్ధీకరణ అవుతాయి, అవన్నీ లీగలైజ్ అయిపోయాయి. ఇక ఈ చట్టం అమల్లోకి వచ్చిన నాటి నుంచి, అంటే ఈ సంవత్సరం జనవరిలో ఎప్పుడైతే చట్టం వచ్చిందో అప్పటి నుంచి ఇంకా ఎప్పుడు ఈ ఇంటి స్థలాలు అమ్ముకోవాలనుకున్నా assignment ఇంటి స్థలానికి పట్టా ఇచ్చిన ఇరవై సంవత్సరాల తర్వాతనే ఆ పట్టా అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ లోపల అమ్మితే చెల్లదు. ఇది ఇంకొక
తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని లక్షల ఎకరాల పట్టా భూములు నిషేధిత భూముల జాబితాలో చేరిపోయాయి. ఒకసారి నిషేధిత జాబితాలో గనక భూమి ఉంటే ఇక ఆ భూమిని అమ్మడానికి, దానం ఇవ్వడానికి కానీ మేలు పొందడానికి కానీ కుదరదు. ఈ జాబితా నుంచి తమ భూమిని తొలగించేందుకు రైతు ఎవరికి దరఖాస్తు చేసుకోవాలి? నిషేధిత భూముల జాబితాలో తమ భూమి ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి? పట్టా భూమి అయి ఉండి జాబితాలో ఉంటే రైతులు వెంటనే ఏం చెయ్యాలి?
జనాలు ఎదుర్కొన్న సమస్య ఒకటి, assignment భూములు అని తెలియకుండా కొనుక్కోనో, లేదా తెలిసి కొనుగోలు చేశారో, లేదా ఇంకేదో కారణంతో కొనుగోలు చేసినా సరే assignment భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లు జరిగినా కూడా అలాంటి రిజిస్ట్రేషన్స్ చెల్లవు. ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారు, అది assignment భూమి తెలియక కొనుక్కున్నాము, మా దగ్గర రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా ఉన్నాయి, కొన్నిసార్లు పట్టాలు కూడా అయిపోయినాయి. కానీ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చట్టంలో ఒక కొత్త నియమాన్ని చేర్చుకొని సెక్షన్ ట్వంటీ టూ ఏ అని రెండు వేల ఏడో సంవత్సరంలో ఆ నియమం ప్రకారము జిల్లా కలెక్టర్లకి ఆదేశం ఏంటంటే, ఏ భూములనైతే రిజిస్ట్రేషన్ చెయ్యకూడదో ఆ భూముల జాబితాని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపండి అన్నారు. అంటే అవి assignment భూములైనా, సీలింగ్ మిగులు మిగులు భూములైనా, ప్రభుత్వ భూములైనా, దేవాదాయ భూములైనా, వక్ఫ్ భూములైనా, ఇట్లాంటి అన్ని రకాల భూములు ఏవైతే చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ జరగకూడదో ఆ భూముల జాబితాని revenue యంత్రాంగం రూపొందించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపాలి. అలా రెండు వేల ఎనిమిది నుంచి పన్నెండు మధ్యకాలంలో ఈ జాబితాలన్నీ వెళ్ళాయి. ఈ జాబితాలో ఈ assignment భూములన్నీ కూడా చేరినాయి, వీటన్నిటి కూడా పెట్టడం జరిగింది. అంటే కొన్ని assignment భూములు అమ్ముకోనికి వీలున్న భూములన్నీ కూడా చేరిపోయాయి. ఉదాహరణకి యాభై ఎనిమిది కంటే ముందు ఇచ్చిన భూములు telangana లో, ఆంధ్రప్రదేశ్లో అయితే యాభై నాలుగు కంటే ముందు ఇచ్చిన assignment భూములు, వీటిని అమ్ముకోవచ్చు, అయినా నిషేధ జాబితాలో ఉన్నాయి.
తర్వాత డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు చేసిన భూములు, కొన్న వ్యక్తి పేదవాడే, అవన్నీ కూడా నిషేధిత జాబితాలో చేరిపోయినాయి. అంతేకాకుండా ఫ్రీడమ్ ఫైటర్స్కో ఎక్స్ సర్వీస్మెన్కి ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో పదేళ్ల తర్వాత అమ్ముకోవచ్చు, ఇవన్నీ కూడా నిషేధ జాబితాలోనే ఉన్నాయి. assignment భూమి అయి ఉండి వాటిని అమ్ముకోవడానికి అవకాశం ఉన్న భూములు ఉండి కూడా నిషేధిత జాబితాలో చేరినట్లయితే మీ ముందున్న పరిష్కార మార్గం ఏంటంటే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోవాలి, ఈ నిషేధిత జాబితాలో నుంచి ఈ భూమి తీసేయండి అని. ఎందుకు తీసేయాలో చెప్తే, ఆర్గ్యూ చేయగలిగితే, అంటే అది యాభై ఎనిమిది కంటే ముందు ఇచ్చిన భూమా, ఆంధ్రాలో అయితే యాభై నాలుగు కంటే ముందు ఇచ్చిన భూమా, ఫ్రీడమ్ ఫైటర్స్కో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇచ్చిన భూమా, లేకపోతే డెబ్బై ఏడు కంటే ముందు కొనుగోలు చేసిన భూమా, ఇంటి స్థలం అయితే రెండు వేల పద్దెనిమిది కంటే ముందు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో కొనుగోలు చేసిన భూమా, ఈ కారణాలు కనుక చూపించినట్లయితే జిల్లా కలెక్టరు ఆ నిషేధిత జాబితాల నుంచి ఆ భూమిని తొలగిస్తారు. అట్లా తొలగించిన తర్వాత ఈ భూముల మీద అమ్మకాలు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఒకవేళ జిల్లా కలెక్టర్ దగ్గర పరిష్కార మార్గం దొరకకపోతే హైకోర్టుకు వెళ్ళొచ్చు, జిల్లా కలెక్టర్ మీద జిల్లా కలెక్టర్ యాక్షన్ తీసుకోండి అని ఒక ఉత్తర్వులు తెచ్చుకోవడానికి, లేదంటే సివిల్ కోర్టుకు పోయి కూడా ఉత్తర్వులు తెచ్చుకోవచ్చు. ఇది మొత్తంగా assignment భూములకు సంబంధించిన ఉన్న చట్ట నియమాలు, సమస్యలు, వాటిని మనం ఎలా పరిష్కరించుకోవాలి అనే దాని మీద కొన్ని కీలకమైన సూచనలు మీకు చెప్పాను. మరొక్కసారి కీలకమైన వివరం మళ్ళీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఒకటి, మీ దగ్గర ఉన్న భూమి assignment భూమా అవునా కాదా చూసుకోండి. చూసుకున్న తరువాత ఒకవేళ అది assignment భూమి అయి ఉండి కొనుగోలు చేయకూడని భూమి అయితే మీకు ఎప్పటికీ అది పట్టాలు రావు. ఒకవేళ assignment భూమి అయి ఉండి కొనుగోలు చేయదగ్గ భూమి అయితే నిషేధిత జాబితాకి తొలగించుకోండి. రెండోది, మీరు ఎవరైనా సరే వ్యవసాయ భూమి అయినా ఇంటి స్థలమైనా కొనుగోలు చేసేటప్పుడు అది assignment భూమి అవునా కాదా వెరిఫై చేసుకున్న తర్వాతే కొనుగోలు చేయండి. ఎందుకంటే కొని కష్టాలు తెచ్చుకోకూడదు, డబ్బులు పెట్టి భూములు కొనుక్కొని పట్టాలు కాక ఇబ్బంది పడకూడదు. అది assignment భూమి అవునా కాదా తెలుసుకోవాలంటే ఒకటి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అని ఉంటుంది, నిషేధిత భూముల జాబితా, అందులో చూడొచ్చు. ప్రతి గ్రామానికి assignment రిజిస్టర్ ఉంటుంది, అది మండల కార్యాలయం ఉంటుంది, దాంట్లో చూడొచ్చు. ఇవి రెండు కాకుండా మీరు ఆ pahani లో కూడా లేదా adangal లో కూడా రెడ్ మార్క్తో రాసి ఉంటుంది, లావణి పట్టానో లేదా assignment పట్టానో, అలాంటి భూములు ఉన్నట్లయితే కొనుగోలు చేయకండి. ఇక దీనికి కొనసాగింపుగా ఇంకొక అంశం మీకు ప్రస్తావించదలుచుకునేది నిషేధిత జాబితాలో ఉన్న ఆస్తులు. ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున వినపడుతుంది రెండు రాష్ట్రాల్లో కూడా, మాకు పట్టా భూమి ఉంది కానీ ట్వంటీ టూ లిస్ట్లో చేరింది, నిషేధ జాబితాలో చేరిపోయిందని మీరు చెప్తున్నారు. దాన్ని పరిష్కారం చేసుకోవటం ఎట్లా అని కొన్ని వేల మంది రైతాంగం నుంచి ఇష్యూస్ వస్తున్నాయి. దీనికి సంబంధించి ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తా. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏదైతే భూమిని రిజిస్ట్రేషన్ చేయకూడదో అయినా కానీ రిజిస్ట్రేషన్ జరిగిపోతున్నాయో అట్లాంటి వాటిని నిరోధించడం కోసం రెండు వేల ఏడులో రిజిస్ట్రేషన్ చట్టానికి ఒక సవరణ చేసి section twenty two A section ఇరవై రెండు ఏని చేర్చడం జరిగింది. ఈ సెక్షన్ ఏం చెప్తుంది అంటే ఒక ఐదు రకాల భూముల జాబితాని తయారు చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపాలి సంబంధిత అధికారులు. ఏంటవి? assignment భూములు, సీలింగ్ మిగులు భూములు, భూదాన్ భూములు, ప్రభుత్వ భూములు, దేవాదాయ శాఖ భూములు, వక్ఫ్ భూములు, ప్రభుత్వ ఇంట్రెస్ట్ ఉన్న భూములు, కోర్టు వివాదాల్లో ఉన్న భూములు, వీటన్నిటిని కూడా జాబితాలు తయారు చేసి ఆ లిస్టు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్తుంది. ఒకసారి మీ నంబర్ కనుక అందులో చేరిపోతే ఆ నెంబర్లో ఎలాంటి లావాదేవీలు చేయడానికి వీల్లేదు. ఇది చాలా బాగుంది. కానీ చాలా పట్టా భూములు కూడా ఈ నిషేధిత జాబితాలో చేరిపోయినాయి. assignment భూమి అయి ఉండి కొనుగోలు చేయదగ్గ భూములు కావచ్చు, పూర్తిగా పట్టా భూములు కావచ్చు, రకరకాల హక్కులున్న భూములు కూడా రకరకాల కారణాల వల్ల ఈ జాబితాలో చేరినాయి. ఒకటే సర్వే నెంబర్లో కొంత పట్టా భూమి, కొంత ప్రభుత్వ భూమి ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్ని జాబితాలో చేర్చడం వల్ల పట్టా భూముల వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి. రెండోది, మీరు భూములు కొనుగోలు చేసేటప్పుడేమో ఇప్పుడున్న adangalలో pahani చూసే మీరు నిర్ణయాలు తీసుకొని ఉంటారు. ఈ జాబితా తయారు చేసినప్పుడు సెటిల్మెంట్ రికార్డ్ని ప్రామాణికంగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే RSR సెటిల్మెంట్ ఫేర్ adangal లేదా డైగ్లాటు, telangana అయితే sethwer అనేది సెటిల్మెంట్ రికార్డు. ఇది భూములకు సంబంధించిన చాలా కీలకమైన రిజిస్టర్. దీంట్లో ఏది రాసుంటే దాన్ని అంతిమంగా తీసుకుంటాం. అందులో ప్రభుత్వ భూమి అని ఉండొచ్చు, ఇప్పుడు మీ pahani adangalలో పట్టా భూమి అని ఉండొచ్చు. నిషేధిత జాబితా తయారు చేసేటప్పుడు సెటిల్మెంట్ రికార్డ్ని ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి ఇది పట్టా భూమి అయినా సరే ఆ జాబితాలో చేరిపోయింది. ఇక ఇతర కారణాలు కొన్ని క్లరికల్ మెర ఎర్రర్స్ కావచ్చు, లేని కొన్ని కావాల్సిన మిస్టేక్స్ కావచ్చు. వీటన్నిటి వల్ల కొన్ని లక్షల ఎకరాల పట్టా భూమి ఈ రోజున నిషేధిత జాబితాలో చేరిపోయింది. ఒక్కసారి నిషేధిత జాబితాలో కనుక భూమి ఉంటే ఇక అమ్మడానికి కానీ, దానం ఇవ్వడానికి కానీ, ఇంకే విధంగా చేసుకోవడానికి కానీ, దాని మీద మేలు పొందడానికి ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్పడుతున్నాయి. ఈ జాబితా నుంచి తొలగించడం కోసం హైకోర్టు ఒక తీర్పు చేయమన్నారంటే telangana లో, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేయండి, ఈ జాబితాలో తప్పొప్పులుంటే వారు సరిచేస్తారు. కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది రెండు రాష్ట్రాలలో. ఇక్కడికైనా వెళ్ళి మనం పరిష్కారానికి వెళ్ళొచ్చు. రెండు, ఈ జాబితాలో సర్వే నెంబరు పట్టాభూమి తొలగించాలనుకున్నట్లయితే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకుని పరిష్కారం చేసుకోవచ్చు. ఇక మూడు, సివిల్ కోర్టుకు వెళ్ళి కూడా ఆ భూమి పట్టాభూమిగా డిక్లరేషన్ తెచ్చుకున్నట్లయితే జాబితా నుంచి తొలగిస్తారు.
ఇక్కడ రైతాంగం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ఇంతకుముందు చెప్పినప్పుడు భూమి హక్కుల పరీక్షలో కూడా ఈ మాట చెప్పా, మీ భూమి నిషేధిత జాబితాలో ఉందో లేదో చూసుకోండి అని. ఈరోజు కూడా చాలా ఎక్కువ శాతం మంది రైతాంగానికి తమ భూమి నిషేధ జాబితాలో ఉన్నా ఆ విషయం తెలియదు. మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, మీ భూమి సర్వే నెంబర్ ఏదైతే ఉంటుందో నిషేధిత భూముల జాబితా లేదా నిషేధిత ఆస్తుల జాబితా లేదా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్టు లేదా సెక్షన్ ట్వంటీ టూ లిస్ట్ అంటే ఇదే ఒకదానికి నాలుగు పేర్లు. ఈ లిస్ట్లో ఉందో లేదో చూసుకోవాలి. ఎట్లా చూసుకోవాలి? ఒకటి, కంప్యూటర్ మీ ముందుంటే లేదా మీ ముందు ఒక స్మార్ట్ ఫోన్, సెల్ ఫోన్ ఉంటే ఒక వెబ్సైట్ ఓపెన్ చేయండి. telangana అయితే telangana రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్ ఓపెన్ చేయండి. మెయిన్ వెబ్సైట్లోనే మీరు ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్ట్ అని రాసి కనపడుతుంది. దాన్ని క్లిక్ చేయండి. చేయగానే మిమ్మల్ని ఒక మూడు నాలుగు ప్రశ్నలు అడుగుతుంది, అక్కడ బాక్సులు కనపడతాయి. ఏ జిల్లా, మీ మీ భూమి ఎక్కడ ఉంటుందో ఆ భూమి ఏ జిల్లాలో ఉంది, ఏ మండలంలో ఉంది, ఏ గ్రామమో సెలెక్ట్ చేసుకోవాలి. ఆ మూడు సెలెక్ట్ చేసుకున్నాక ఆ ఊరు మొత్తం లిస్టు చూడొచ్చు, లేదా మీకు సర్వే నెంబర్ తెలిస్తే ఆ సర్వే నెంబర్ కొట్టినా సరే ఆ సర్వే నెంబర్ ఉందా లేదా చూపిస్తుంది. గ్రామం మొత్తం లిస్ట్ వచ్చినప్పుడు మీ నెంబర్ ఆ గ్రామంలో ఉందా లేదా చూసుకోండి. మీ భూమి కనుక నిషేధిత జాబితాలో ఆ నెంబరు వచ్చినట్లయితే వెంటనే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకొని నిషేధిత జాబితా నుంచి తొలగించేటట్టుగా చూసుకోండి. లేనట్లయితే ఇది ఎప్పుడు కూడా మెడ మీద వేలాడుతున్న కత్తి లాంటిది. మీరు తర్వాత రోజుల్లో మీరు భూమి అమ్ముకోలేరు. ఇంకే విధంగా మీరు బ్యాంకు పోయిన లోన్ తెచ్చుకోవడానికి కానీ, లేదా మ్యూటేషన్ కోసం పోయినప్పుడు మళ్ళీ కొత్తగా పాస్ పుస్తకాలు పొందడం కానీ ఈ లిస్టులో ఉంటే జరగదు. కాబట్టి అది పట్టా భూమి కనుక అయి ఉండి జాబితాలో ఉన్నట్లయితే ఇప్పటికన్నా ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ఆ జాబితాలో ఉంటే కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకొని తొలగించే ఏర్పాట్లు చేసుకోండి.
ఇది వాల్టి మన నేల తల్లి కార్యక్రమం. నమస్తే.